Welcome back to our channel Pooja Gantyala YouTube channel. ఈ రోజు స్పెషల్ వీడియో నా స్టైల్లో పాలక్ పనీర్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఫ్రెష్గా తీసుకున్న పాలక్ని అయితే ఒక కడాయిలో వేసుకొని కొన్ని వాటర్ వేసేసుకొని ఉడికించుకోవాలి ఒక 5 మినిట్స్ వరకు. తర్వాత ఇలా ఉడికిన తర్వాత చల్లబడిపోయిన తర్వాత ఇలా మిక్సీ గిన్నెలో వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇలా మొత్తం పేస్ట్లా చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మరో కడాయి పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర అండ్ ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక కప్ ఆనియన్స్ అండ్ 4 మిర్చి కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. పాలక్ పనీర్ అయితే చాలా సింపుల్ అనమాట. బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అయితే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పాలక్ పేస్ట్ని అయితే అందులో యాడ్ చేసేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే కొంచెం వేడి వాటర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. దాంట్లోనే మూత పెట్టేసుకొని ఒక 2 or 3 minutes వరకు బాగా ఉడికించుకోవాలి. వరకు మనం పన్నీర్ ముక్కల్ని కట్ చేసుకుందాం. సో నేనైతే హోమ్ మేడ్ పన్నీర్ చేసుకున్నాను అనమాట. ఎప్పుడు నేను ఇంట్లోనే పన్నీర్ ప్రిపేర్ చేసుకుంటాను, బయట నుంచి ఎప్పుడు తీసుకురాను అనమాట. సో హోమ్ మేడ్ పన్నీర్ అయితే ఇంట్లో హెల్తీగా ఫ్రెష్గా ఉంటుందని నేను ఫీల్ అవుతాను. సో అందుకు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను ఎప్పుడు. సో నెక్స్ట్ పాలక్ 2 or 3 minutes ఉడికిన తర్వాత కొంచెం జీరా పౌడర్, గరం మసాలా, కొంచెం కసూరి మెతి అండ్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మరో 2 మినిట్స్ తర్వాత కొంచెం గరం మసాలా, ధనియా పౌడర్ కూడా యాడ్ చేసేసుకొని కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇంకా వేడివేడిగా తినేయడమే. సర్వ్ చేసేసుకొని చాలా బాగుంటుంది. బ్యాచిలర్స్ are beginners కూడా ఈజీగా ప్రిపేర్ చేసే రెసిపీ. సో మొత్తం అంతా ప్రిపేర్ అయిపోయిన తర్వాత పాలక్ పన్నీర్ అండ్ కొంచెం వేడి వేడి రైస్ అండ్ మేతి పరాటా కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను అనమాట. సో అది కూడా పెట్టేసుకొని తింటున్నాను. మేతి పరాటా అండ్ పాలక్ పన్నీర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. మేతి పరాటా అండ్ పాలక్ పన్నీర్ కాంబినేషన్ అయితే వేరే లెవెల్గా ఉంటుంది. నచ్చితే మాత్రం Pooja Gantyala YouTube channel subscribe చేసేసుకోండి. ఇలాగే సపోర్ట్ చేయండి. Thanks for watching. Like, share, subscribe.